నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ ఉంది సార్. మీరు చాలా వీడియోస్లో చెప్పారు మెయిన్ నాలుగు డోర్స్ ఉండాలి, నాలుగు డోర్స్ ఉండాలని. ఫోర్ డోర్స్ ఉంటే విజయ గృహం అని కూడా మీరు ప్రీవియస్ వీడియోస్లో చెప్పారు. అసలు ఎందుకు ఫోర్ డోర్స్ ఉండాలి చెప్తారా సార్?
సో మనము ఇక్కడ ఒక ఇల్లు కడుతున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక ఇల్లు కడుతున్నాం, ఇదే ఇల్లు అనుకుందాం.
ఓకే సార్.
నేను ఒకటే డోర్ అంటాను. ఒకవేళ యజమానికి ఈ డోర్ మ్యాచ్ అయిపోయింది అనుకోండి, ఏమవుతుంది ఆటోమేటిక్గా? పర్ఫెక్ట్.
ఇల్లు okay. Okay sir.
కొడుకుకి మ్యాచ్ కాలే, అప్పుడు కొడుకుకి ఎగ్జాంపుల్ నార్త్ మ్యాచ్ అయింది, నార్త్ పెడతాం.
not perfect. Okay
ఇంకొకరికి పడమర పెడతాం, ఇంకొకరికి దక్షిణం పెడతాం.
okay okay sir.
ఏ క్షణమైతే ఈ నాలుగు ద్వారాలు పెట్టామో ఇది విజయ గృహం అంటాం.
Okay
ఎందుకు ఇది విజయాలను కలిగిస్తుందంటే, ఇప్పుడు ఈ మొత్తం ఫేసింగ్కి సంబంధించిన సెంటర్లో డోర్ పెట్టామా, సో సెంటర్ నుంచి ఎనర్జీస్ లోపల పాస్ అవుతున్నాయా, ఎగ్జిట్ అయిపోతుందా, మళ్ళీ ఇక్కడ నుంచి వస్తుందా, ఇక్కడ ఎగ్జిట్ అయిపోతుందా?
పెట్టాం సార్. ఎస్ సార్. అవును సార్.
అంటే ఈ ఇల్లు భూమిని అనుసంధానించబడి ఉంటుంది, ప్రకృతికి అనుసంధానించబడి ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఎనర్జీ ఫ్లో, ఇదిగోండి ఎనర్జీ ఫ్లో ఎట్లుంది, ఎనర్జీ ఫ్లో ఎట్లుంది, అన్ని ఫ్లోస్ ఈ ఇంటి లోపల తిరుగుతూనే ఉంటాయి, all flows, అన్ని ఫ్లోస్ ఉంటాయి.
ఓకే, అన్ని ఫ్లోర్స్ తిరుగుతుంది. Okay ఓకే
కాబట్టి విజయాలను కలిగించే ఏ ఇల్లైనా ఇలాంటి నాలుగు ద్వారాలు పెడితే నంబర్ వన్.
okay sir.
పూర్వం కట్టబడిన కొన్ని ఇండ్లల్లో మాత్రమే ఈ ఫోర్ డోర్స్ మనకు కనబడతాయి, చూసారా?
చూసాను సార్.
సో ఇప్పుడు మనకు రాయలసీమ ప్రాంతంలో, నంద్యాల ప్రాంతము, ఆళ్ళగడ్డ ప్రాంతం ఎవరైతే ఊరిని శాసించిన వాళ్ళు ఉన్నారో లేకపోతే టాప్ లెవెల్లో ఉన్నారో వాళ్ళ ఇంటికి ఇలాంటి ద్వారాలు పెడితే ఎవరైనా సరే వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళతో మాట్లాడే లోపలికి వెళ్ళేటోళ్ళు, అంత పవర్ఫుల్గా ఉండేటోళ్ళు వీళ్ళు.
అవును సార్.
సో ప్రాక్టికల్ మీరు చూసారా?
అవును సార్. Yeah sir.
So ఇది తన అనుభవం. ఇంకోటి ఏంటంటే మనకు నాలుగు వేదాలు ఉన్నాయి.
అవును సార్.
నాలుగు వేదాలు ఈ నాలుగు ఎంట్రెన్స్తో సమానము అంటారు.
ఓకే.
కాబట్టి నాలుగు వేదాల పవర్ కూడా ఇంట్లో ఉంటుంది. దీనితో పాటుగా ఆకాశతత్వమైన బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే అన్నిటికంటే టాప్ ఇది. సో ఈ క్రమంగా నాలుగు ద్వారాలు పనిచేస్తాయి.